మన సిరికొండ మండలానికి సంబంధించి 14.38 లక్షల కోట్లు నిధులు మంజూరు చేయడం జరిగింది మన ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ గారు. మరి దానికి మేము ముఖ్యంగా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే గారికి మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అన్ని గ్రామాలకు మరి ఇక్కడ లోకా తాండా రోడ్డుకు 3 కోట్లు, మరియు గడుకూరు చెక్ డ్యాంకు 2.5 కోట్లు, తర్వాత అక్కడ తుంపెల్లి చెక్ డ్యాంకు 2 కోట్లు, మిగతా గ్రామాలు అన్ని కలిసి మొత్తం సుమారుగా 14 కోట్ల చిల్లర నిధులు మంజూరు చేయడం జరిగింది. ఇవన్నిటి కూడా ఇప్పుడు రేపటి నుంచి పనులు చాలు చేసుకోవచ్చు, పూర్తిగా కంప్లీట్ అయినాయి. మరి దానికి మేమందరం కూడా ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇవే కాకుండా మరికొన్ని కూడా గ్రామాలకు ఎమ్మెల్యే గారు నిధులు త్వరలోనే మంజూరు చేస్తారు. మరి మార్చి తర్వాత కూడా పెద్ద మొత్తంలో కూడా వచ్చే అవకాశం ఉంది. పిఆర్ రోడ్లు కావచ్చు, మరి ఆర్ఎంబి రోడ్లు కావచ్చు, ఇంకా చాలా మటుకు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో చెప్పిన విధంగా మరి నిన్న మీరు అందరికీ తెలుసు, లాంఛనంగా 4 స్కీములు ప్రారంభించినాం. అదేవిధంగా ఈ రోడ్లు కావచ్చు, డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా మా ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి దగ్గర మరి మంత్రుల దగ్గరుండి స్వయాన తన మార్కు చూపిస్తూ మరి సొంతంగా చాలా చాలా చేసినందుకు అభివృద్ధి పనిలో చాలా నిధులు తీసుకొస్తున్నాడు. దానికి మేమందరం కూడా వారికి రుణపడి ఉంటాం. మరి త్వరలోనే ఇవన్నీ కూడా ఈ వారంలోనే పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరుగుతుంది.
తాటిపల్లి, మరి ఇప్పుడు లొంక రోడ్ కావచ్చు, గడుకుల ఈ తుంపల్లి చెక్ డ్యామ్ కావచ్చు, మిగతా రోడ్లు కావచ్చు, ఈ వారంలో ఇవన్నిటికీ శంకుస్థాపనలు ఉంటాయి. ఎమ్మెల్యే గారు 2 రోజులు మనకు టైం ఇవ్వడం జరిగింది. సిరికొండ మండలానికి 2 రోజులు కావచ్చు, అవసరమైతే 3 రోజులు అయితే సరే షెడ్యూల్ ఖరారు చేసుకోమని చెప్పిండు. దానికి మరి మీకు ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం. మరి మీ అందరికీ కూడా ఈ ప్రొసీడింగ్ కాపీ ప్రతి ఒక్కరికి కూడా మీ